సెకండ్ లీగ్లో తలపడుతున్నాయి. రెండు టీంలు బలమైన టీంలు. పాలకుర్తి వర్సెస్ గోనెగండ్ల ఫైనల్ చేరాలి ఈ టీం ఆడి. కమాన్ ఫ్రెండ్స్, పాలకుర్తి టీంకు అలాగే గోనెగండ్ల టీం టాస్ వేయడానికి అన్న వచ్చారు.
రెడ్డి కూడా వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. జనార్దన్ రెడ్డి గారు ఎక్కడున్నా రావాలి. జనార్దన్ రెడ్డి గారు ఎక్కడున్నా రావాలి. మరియు డిసి ముస్తాక్ కూడా పాల్గొనడం జరిగింది.
నబీ ఇక్కడ
ఆయన వల్ల ఊర్లో ఉన్న టీవీ కనెక్షన్ ఇవ్వడమే జరిగింది.
please subscribe my channel Palleturi lifestyle vlog channel. Organisers Ramakrishna అన్న, రాజన్న, అలాగే ఇక్కడ అరవింద్ అన్న రావడం జరిగింది. టాస్ వేశాడు అన్నగారు. Toss win by toss win by Gonegandla.
సుధాకరైనటువంటి ఆయన యొక్క కబడ్డీని వీక్షించడం వల్ల ఎంతో మంది ఆదర్శం చేయడం జరుగుతుంది.
Choice court raid Palakurthi. చిన్న కోట తీసుకున్నారు గోనెగండ్ల అన్న వాళ్ళు. కంగ్రాట్స్ అన్న, టాస్ గెలిచారు.
ఆస్పరి కబడ్డీ వీడియోస్ ను తన యూట్యూబ్ లో చిత్రీకరిస్తున్న వీడియోస్ ను యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం జరిగింది.
ఫ్రెండ్స్, రెండు బలమైన జట్లు పోరాడుతున్నాయి చూడండి. పాలకుర్తి వర్సెస్ గోనెగండ్ల టీం, రెండు చాలా బలమైన టీంలే ఫ్రెండ్స్. ఇప్పటి వరకు చూసిన మ్యాచ్లు ఒక ఎత్తు, ఇప్పుడు మనం చూసే మ్యాచ్ ఒకవైపు చూడండి. రెండు టీంలు చాలా చక్కగా ఆడుతున్నాయి. గోనెగండ్ల టీం నుంచి మొదటి రైడ్ నబీ అన్న. రెండు టీంలు చాలా బలమైన టీంలు, చాలా చక్కగా ఆడుతూ వస్తాయి సెకండ్ లీగ్ వరకు. Okay,
Gonegandla versus Palakurthi match జరుగుతున్నది.
Palakurthi నబీ అన్న raider,
ప్రేక్షకుల కింద ఉన్నటువంటి లైట్ కింద ఉన్నటువంటి ప్రేక్షకులు దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నామన్నా. మీ యొక్క నీడ కోర్టులో పడుతున్న ప్రేక్షకులకు ఇబ్బంది అవుతుంది.
jersey number nine Palakurthi player, super touch. A no no no
One point Gonegandla.
Gonegandla చాలా ఫాస్ట్గా ఫాలో త్రో కొట్టినాడు అన్న, గోనెగండ్ల అన్న player.
Next match Chippagiri versus Aspar Rocky Star రెడీగా ఉండాలి.
Palakurthi team కూడా చాలా చక్కగా ఆడుకుంటూ వచ్చింది ఫ్రెండ్స్.
Next match Chippagiri versus Aspar Rocky Star రెడీగా ఉండాలి.
రెండు టీంలు కూడా చాలా బలమైన టీంలే. ఆస్పరి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా రెండవ రోజు కొనసాగుతున్న ఈ మ్యాచ్లు. సమయం ఏడు గంటలైంది రాత్రి. లైటింగ్స్ వేసి ఆర్గనైజర్స్ రామకృష్ణ అన్న, అరవింద్ అన్న, అలాగే హేమంత్ అన్న చాలా చక్కగా ఆడిపిస్తున్నారు. రెండవ రోజు మొదటి బహుమతి ముప్పై వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడవ బహుమతి పదివేలు ఇవ్వడం జరిగింది.
దాతలు. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం ఇలాగే ఆర్గనైజర్స్కు, క్రీడాకారులకు ఏదో ఒక రూపంలో ప్రైజ్ మనీ ఇవ్వాలని తెలియజేస్తున్నాము. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. Okay, చిన్న ఇంజరీ కన్సల్ట్ అయింది అన్నకు. Okay, time out, first time, first half, first time out Palakurthi. Friends, Gonegandla team నుంచి ఫాలో త్రో కొట్టిన రైడర్ ఇచ్చాడు. జెర్సీ నెంబర్ ఫోర్ చాలా చక్కగా ఆడుతున్నారు రెండు టీమ్స్. చూడండి, చక్కటి ప్రదర్శన కనపరుస్తున్నారు raider. Nice skills, super touch, super స్కిల్తో touch చేశాడు.
వెరీ గుడ్ ఆర్ఐ. ఇది this is the sports spirit.
Super.
Game మాటమే కాదు, గేమ్కి ఏం కావాలో అన్ని తెలుసు.
ఆగరే ఆగరే. ఫ్రెండ్స్, పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ త్రీ బాదే షాబాలన్న ఇంతకు ముందర మ్యాచ్లో చాలా చక్కగా ఆడాడు.
ఆర్గనైజర్ రామకృష్ణ అటెండ్ జరగాలి.
సూపర్ రైడ్స్తో వాళ్ళ టీంని గెలిపించాడు. గోనెగండ్ల టీం అన్న వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా స్ట్రాంగ్ టీం. మొదటి బహుమతికి దగ్గరలో ఉన్నారు వాళ్ళు. Kurnool sky jersey number nine చాలా చక్కగా ఆడాడు అన్నగారు కూడా ఇంతటి ముందు మ్యాచ్లో. ఫ్రెండ్స్, గోనెగండ్ల వర్సెస్ పాలకుర్తి రెండు పెద్ద టీంలే.
గోనెగండ్ల రెండు, పాలకుర్తి సున్నా.
గోనెగండ్ల రెండు, పాలకుర్తి జీరో. సమయం మూడు నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. పత్తికొండ నుంచి ఈరోజు హనుమన్న సార్ గారు రావడం జరిగింది kabbadi క్రీడలను ఆడించడానికి. ఉదయం నుంచి చాలా చక్కగా ఆడిస్తున్నారు. ఏ ఆర్గ్యుమెంట్స్, ఏ గొడవలు లేకున్నట్ల
Next match Rocking Stars versus Chippagiri.
చాలా చక్కగా ఆడుతున్నాయి
ఎక్కడున్నా రెడీ అవ్వాలి మీ నెక్స్ట్ మ్యాచ్ కు.
రెండు టీంలు.
Rocking Stars versus Chippagiri ready అవ్వాలి.
చూడండి ఫ్రెండ్స్,
ఎక్కడున్నా నెక్స్ట్ మ్యాచ్ మీదే.
జెర్సీ నెంబర్ ఫోర్ సూపర్ స్కిల్తో టచ్ వెళ్ళిపోయినాడు అప్పుడు. హంటర్స్ పాలకుర్తి నుంచి హుస్సేన్ జెర్సీ నెంబర్ వన్ బెడ్డేసినారు అన్న వాళ్ళు.
No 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 raider out. Point Gonegandla. Nabi అన్న రైడింగ్కి వచ్చాడు. ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం మా గ్రామంలో మొదటి ప్రైజ్ కొట్టుకొని వెళ్ళారు గోనెగండ్ల అన్న వాళ్ళు. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, మూడు పాయింట్స్ తీసుకొని రావడం జరిగింది ఒకటేసారి. Super raid, super raid Nabi అన్న. Three points. Jersey number five Veerendra Palakurthi నుంచి. Okay, super touch Veerendra, super. Only one point Palakurthi.
Gonegandla టీం జట్టు చాలా అద్భుతంగా ఆడుతుంది.
మళ్ళీ నబీ అన్న వచ్చినాడు. నబీ అన్న ఇంతకు ముందరే మూడు పాయింట్స్ చేసుకొని పోవడం జరిగింది.
రైడర్ గోనెగండ్ల టీం రైడర్ చాలా అద్భుత ఆటను చూపిస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, చక్కటి ఆట ప్రదర్శనతో చక్కగా ఆడుతున్నాడు.
అలాగే నెక్స్ట్ టీం గోనెగన్
Okay friends, please subscribe my channel Palleturi lifestyle vlog channel.
అదే next team hospital rocking star Chippagiri. ఇరు Team జట్లకు అతను కూడా తొందరగా కోర్టు దగ్గర రావాలి.
Come on Veerendra, jersey number nine. ఈ టీంకు పాయింట్లు అవసరం. Come on Gonegandla sky Kurnool nine, jersey number nine. Okay, two plus two four points Gonegandla.
Four points Gonegandla.
Super రైడ్తో All out చేశారు పాలకుర్తి టీంని. బడే సావెలన్న మళ్ళీ వెళ్ళాడు.
పాలకుర్తి జట్టు నుంచి jersey number three raid కొనసాగిస్తున్నారు.
Okay okay raider out. Point Gonegandla.
Raider one point Gonegandla.
Half time complete. Palakurthi versus Gonegandla.
Half time
Friends, first half మూసే సమయానికి గోనెగండ్ల పదకొండు, పాలకుర్తి ఒకటి.
Gonegandla team score పదకొండు, పాలకుర్తి ఒకటి.
మొదటి రైడ్ మొదలుపెట్టారు గోనెగండ్ల అన్న వాళ్ళు.
పాలకుర్తి నుంచి
చూడండి, చాలా చక్కగా ఆడుతున్నారు రెండు టీంలు friends. Jersey number four, please subscribe my channel Palleturi lifestyle vlog channel.
Gonegandla నుంచి jersey number four తన రైడ్ ను చాలా చక్కగా కొనసాగిస్తున్నారు.
Friends, చివరి రెండు నిమిషాలు మాత్రమే ఉంది. గోనెగండ్ల టీం చాలా ముందంజలో ఉంది ఫ్రెండ్స్. పాలకుర్తి ఒకే ఒక రెండు పాయింట్లు మాత్రమే ఉంది. Okay okay okay
One point Gonegandla.
Baahubali అడ్డు కూడా కొట్టాడు. One plus two three points Gonegandla. చివరి రెండు నిమిషాలు మాత్రమే ఉంది friends.
Court
Palakurthi మొత్తం డిసప్పాయింట్ అయింది టీం మొత్తం. చూడండి
Gonegandla team నుంచి జెర్సీ నెంబర్ నైన్ తన రైడ్ ను చాలా చక్కగా కొనసాగిస్తున్నారు.
Last one minute, last one minute మాత్రమే మిగిలి ఉంది.
చివరి ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది.
మరి పాలకుర్తి నుంచి జెర్సీ నెంబర్ త్రీ తన రైడ్ ను ఫుల్ఫుల్ గా చాలా చక్కగా కొనసాగిస్తున్నాడు.
అంతకుముందు మ్యాచ్లో బడే షావలన్న చాలా చక్కగా ఆడాడు. Jersey number three raider safe.
Raider safe one point Palakurthi.
Nabi అన్న వెళ్ళాడు రైడింగ్కి గోనెగండ్ల నుంచి.
గోనెగండ్ల గోనెగండ్ల kabbadi జట్టు నుంచి బాహుబలి బాహుబలి తన రైడ్ను చాలా చాలా ఉర్రూతలతో రైడ్ను కొనసాగిస్తున్నాడు.
బా బాహుబలి raider out, raider out, raider out. Friends పూర్తిగా అయిపోయింది టైమింగ్స్.
పాలకుర్తి జట్టు రైడర్ అవుట్ వన్ పాయింట్ పాలకుర్తి.
ఫైనల్గా నబీ అన్నను పట్టేశారు. Please subscribe my channel Palleturi lifestyle vlog channel. చాలా పాయింట్లతో ఓడిపోయారు పాలకుర్తి టీం.
గోనెగండ్ల పంతొమ్మిది, పాలకుర్తి మూడు మాత్రమే.
జాగ్రత్తగా వెళ్ళండి మీ ఊరికి. ఓకే,
గోనెగండ్ల టీం పదహారు పాయింట్ల తేడాతో
పదహారు పాయింట్ల తేడాతో ఓడిపోయింది పాలకుర్తి టీం.
గోనెగండ్ల టీం లైన్లో వేయాలన్నా గెలిచిన టీం గోనెగండ్ల టీం లైన్లో వేయాలి.
గోనెగండ్ల వర్సెస్ పాలకుర్తి విజయవంతంగా కంప్లీట్ అయింది friends. Please subscribe my channel.